జై గురుదా రామ లక్ష్మణ జానకి జై బాల హనుమానికి రామ లక్ష్మణ జానకి జై బాల హనుమానికి ఆహా ఎంత బాగుంది రామలక్ష్మణ జానకి జై బాల హనుమాన్ శంక రామంటునే శంఖమంటునే జయం జయం కలగని కాదా అని నేను ప్రార్థన చేస్తున్నా మనం ఏది ఆశిస్తున్నామో ఏది అపేక్ష పడుతున్నామో అది జయం కలగని ఇప్పటికీ ఐదు వేల నూట ఇరవై సంవత్సరాలు అటువంటి హిందువులందరూ కూడా హిందూ ఈశానికి వస్తే జనవులు ఇక్కడ ఒక దేవలోకము అనేటువంటిది ఇప్పటికే యూరోపియన్స్ చెప్తుంటారు అటువంటి హిందూ రాష్ట్రంలో మనం అంతా పొందేలా మన బాధ్యత అత్యంత అద్భుతమైనటువంటి ఇది మనం ఎక్కువ మర్చిపోయింది ఎన్ని నదులున్నాయి ఎన్ని ఉన్నాయి అటువంటి అవతార రూపమే కలిగింది భగవంతుడు కదా ఎందుకున్నాడు ఈ ఒక ఈ భూమిని ఈ భూమిని అనుకున్నాడు తన యొక్క అవతారాలు తీశారు అటువంటి అవతార భూమి అయినటువంటి భగవంతుడే మనుషుల కోసం వచ్చి ధర్మాన్ని ప్రచారం చేశారు అటువంటి ధర్మాన్ని నిలుపుకోవడము మనలోకి కర్తవ్యం అన్నది ఒక్కొక్క ఒక్కొక్క పనిలో ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క ఆలయము అప్పుడు ఉండేటువంటి ఆలయాలు కానీ అప్పుడు ఉండేటువంటి జాతర కానీ కట్టించడం ఆలయాలు ఎన్నో మహిళలు జరిగినటువంటి ఆలయాలు ఎన్నెన్నో ఉన్నాయి అవన్నీ కూడా మనం రక్షణ చేసుకునేటువంటిది స్వతహా రక్షణ చేసుకునేటువంటి బాధ్యత మన మీద పడింది అని మళ్ళీ మళ్ళీ మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను మన సంప్రదాయం మర్చిపో అందరూ కూతుపెట్టుకోండి మన సంప్రదాయం అది మనది ఇక్కడికి చూస్తే మనం చూస్తే

మనం వెలిగిపోతుంట ఈ రోజు మనం అంటున్నటువంటి ఈ వేదిక మీద వచ్చినటువంటి ఎదరో మహానుభావుడు నీకెంత అదృష్టం అక్కడ మహానుభావుడు అందరినీ దర్శనం చేసే యోగం మనందరికీ కలిగితే ఆ శ్రీరామచంద్రుడు మనకు కలిగించాడు అని అంటూ ఆ దత్తుడు కృప కలగనే పరమాత్ముడికి వెళ్ళే మన నందు గురువు గారిని భగవంతుడి భగవంతుడి స్మరణ చేయటం అంతము భారత భూమిలో మనము కొన్ని కోల్పోతున్న తోడ్ మనం

చేయని ఈ ఉండీ కూడా మీరు ఎంత శ్రద్ధ నైపోతుంది మరి మేదికి అందరూ కూడా చేయకుంటే అందరూ ఒక్క పని అందరూ నమస్కారం స్వామిందా అందరికీ వాళ్ళకి ఒక్కొక్క పనుకుని కూడా మనం ధ్యానం చేసుకుందాం అన్నా ఎట్లా కార్యక్రమం అనుకుంటున్నారో వీళ్ళు అనుకున్నారో సంచలనం చేశారు జయం గలగని వాళ్ళ కమ్ము కదా జగన్ అందరికీ జయం గలగనే దిను వేడుకుంటూ ఆ జగన్మాత వేడుకుంటూ ఉన్న మనం అమ్మను వేడుకుంటూ జయగురు దత్త శ్రీ గురు దత్త